పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ లో పాఠశాలలో రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై అవగాహన కల్పించే మరియు విద్యార్థుల సాంకేతిక నైపుణ్యాలను మెరుగుపరిచే ఉద్దేశంతో bat live technologies private limited వారి ఆధ్వర్యంలో ప్రత్యేక రోబోటిక్ వర్క్షాప్ను నిర్వహించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు రోబోటిక్స్ ఫిలాసఫీలు, ప్రాథమిక సర్క్యూట్ల తయారీ, ప్రోగ్రామింగ్ మరియు ఆవిష్కరణలపై సమగ్ర అవగాహన పొందారు. ఈ సందర్భంగా ఆరో తరగతి విద్యార్థిని ఏ దివిజ మాట్లాడుతూ తను నేర్చుకున్నది వివరించడం జరిగింది. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, వర్క్షాప్లో విద్యార్థులు రోబోట్లను నిర్మించడం, వాటిని ప్రోగ్రామ్ చేయడం మరియు వివిధ పనులను చేయించడం వంటి అంశాలను ప్రాక్టికల్గా నేర్చుకున్నారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో సాంకేతిక ఆసక్తిని ప్రోత్సహించి భవిష్యత్తు సాంకేతిక ప్రపంచానికి సన్నద్ధం చేయడంలో ఎంతో ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో రోబోటిక్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే కాలంలో పిల్లలకు సాంకేతిక మార్పులు చాలా రాబోతున్నాయి. వీటి మీద అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ యొక్క వర్క్షాప్ను నిర్వహించడం జరిగింది. దీనివల్ల సంబంధించిన అదే రోబోటిక్ ఎలా తయారు చేస్తారు, దాని యొక్క ఇంటర్నల్గా పార్ట్స్ ఎలాగ ఉంటాయి, అది ఏ విధంగా ప్రోగ్రామింగ్ చేస్తారు అనే విషయాలు కూడా చక్కగా నేర్చుకొని తెలుసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా స్టాఫ్కు నేను అదే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం రాబోయే టెక్నాలజీని ఇప్పుడు వీళ్ళకు ఒక అందించాలనే ఉద్దేశంతో ఈ విధంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్, ఇది ఒక వర్క్షాప్, ఒకరోజు వర్క్షాప్ లాగానే కాకుండా ముందు ముందు కూడా ఇది సబ్జెక్ట్లో ఒక భాగంగా పెట్టేసి వీళ్ళకు ఇయర్ లాంగ్ కూడా ఈ అదే కల్పిస్తేందుకు వీళ్ళకు తరచుగా మేము వీరికి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
Government of India, Narendra Modi Garu, and as well as Telangana Chief Minister Revanth Reddy Garu also have taken the wonderful initiative for the students' career. And in the part of that, right now AI is becoming a very huge demand in the market. So based upon that, we are conducting the AI activities in every schools and colleges. And this is our robo called Shaba Shaba, and this is the AI robot. This robot will talk, this robot will move, this robot will dance, and this robot will interact with students and the teachers also. And this is also called Miko, and this is all interactive bot. And we have other bots called obstacle bot, Bluetooth bot, wireless bot, different various bots are there. So with help of that, we are making a good kind of a content for the students in the AI kind of things. And simultaneously, we are giving exposure to for the IoT projects also.
Nowadays, extracurricular activities and this NEP 2020 activities and STEM activities are major, plays a very crucial role in their student career. So again, I thank Gayatri Vidya Niketan School Management Srinivas Garu for providing one wonderful opportunity. Thanks a lot.
Myself, Divija of 6th standard. I am studying in Gayatri Vidyanikethan, Peddapalli, Ahmednagar. Today we learned about robotics and artificial intelligence. In artificial intelligence have two types, that is weak AI and strong AI. And we learned about breakboard, resistor, LED, and one of the and AI, robot AI. It will this name is Shaba Shaba and Miku. Miku. They will give answers when we have asked questions. Thank you for giving this wonderful opportunity.